అయితే ఎంత ఇచ్చారంటే నాలుగు వందలు అయితే ఇచ్చారు.
కాడికి అన్న అన్న thanks చెప్పుకోవాలి కిరాయి చెప్పిన అన్నకైతే. ఆయన ఇచ్చే డబ్బులకి ఇంకా మీదే వేసుకోవాలంట. అట్లా ఉంటుంది చూడు, వాళ్ళు సేఫ్ ఉండాలి, పక్కోడు ఏమైనా వెళ్ళిపోవాలి.
హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to auto driver Ashok. Friends, ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ప్రజెంట్ అయితే టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. మనం ఈరోజు మార్నింగ్ కాకుండా నిదానంగా వెళ్తున్నాం. ఈరోజు అయితే ఆదివారం అనమాట. ఆదివారం ఆటో స్టాండ్ కాడ వచ్చేసి మార్నింగ్ పూటనైతే చాలా బండ్లు వస్తాయి. ఎందుకంటే వేరే పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉంటే, బండ్లు పార్ట్ టైం నడుపుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా అయితే బండ్లు అయితే ఈరోజు ఆదివారం అయితే నడుపుతారు. కాబట్టి మనం అయితే ఈరోజు స్లోగానే వెళ్తున్నాం. నేను ఇంత మార్నింగ్ వచ్చినా కన్ఫామ్గా అయితే పది పది దాటుతుంది మనకు బోన్ కావడానికి. అన్ని రోజులు అయితే అలా ఉండవు, కాబట్టి కొన్ని రోజులు నార్మల్ టైంలో అయితే మనకి గిరాకీ లేని టైంలో మన నిదానంగా వెళ్ళేది బెస్ట్. అందుకని ఈరోజు కొద్దిగా లేట్గా వెళ్ళినా కానీ బండ్లు చూసారు ఎన్ని అయితే వచ్చినాం ఆదివారం రోజు కూడా.
మనకైతే గంట సేపు తర్వాత సీరియల్ అయితే వెళ్ళింది. చూపించిన ఏమైంది కదా, మార్నింగ్ పూట అయితే బండ్లు చాలా అయితే వచ్చినాయి. సండే మనకైతే గంట అయితే టైం అయితే పట్టింది. లోకల్ మార్నింగ్ ఆరు గంటలు వచ్చిన వాళ్ళకి ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నరకి అయితే సీరియల్ వెళ్ళిందంట మనకు చూడండి. అందుకనే ఆ రోజు ఎలా ఉంటుందో చూసేసి బండి అయితే రావాలి. ఎప్పుడైనా కానీ బండి అయితే ఏ టైంలో ఎప్పుడు గిరాకు ఉంటుందో క్లారిటీ అయితే ఎప్పుడు ఎవరికి తెలియదు. మళ్ళీ పోయి మనం అయితే సీరియల్ అయితే పెట్టేసుకుందాం. సెకండ్ ట్రిప్ లోకల్ అయితే వెళ్ళింది. లోకల్ వచ్చేసి చర్చి కాడికి. ఈరోజు మూమెంట్ అయితే చూస్తుంటే ఇంకా బయటికి అయితే కిరాయిలు పట్టట్లేవు, బండ్లు చాలానే ఉన్నాయి కదా ఇంకా సండే అందులో. సరేలేని లోకల్ అయినా పడతాయో చూద్దాం మధ్యాహ్నం కల్లా. ఈరోజు అడ్డపైన రన్నింగ్ వచ్చేసి పదిహేను బండ్లు అయితే రన్నింగ్ అవుతున్నాయి. ఎట్లా అంటే ఇంకా సండే ఉండడంతో వేరే అదర్ ఉంటారు కదా కొంతమంది, అంటే చాలామంది ఆటో అనే కాదు వేరే పార్ట్ టైం కూడా చేస్తుంటారు, స్కూల్ బస్. ఇంకా వాళ్ళందరూ సండే తోటి పనులు కూడా ఎక్కువైపోతాయి. వేరే అన్న అయితే లోకల్ చెప్పిండు, ఫోన్ల మీద ఉంటాయి కదా అన్న అయితే అందుబాటులో లేకుండా మనకే చెప్పిండు. ఇంకా మనం కూడా అన్న ఏమన్నా ఫోన్లు వస్తే మీకు మనకు చెప్పనని చెప్తే మనం లేనప్పుడు అతనికి చెప్పుకుంటాం మనం అట్లా. ఫోన్ మీద అయితే బస్ స్టాండ్ నుంచి అడ్రస్ వేరే కాడ దింపేస్తే వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు. మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి వెళ్ళి వెళ్ళిపోదాం. ముందు వీడియోలు కూడా చెప్పా, ఇక్కడైతే ఎక్కువ మనం ఆటో స్టాండ్ కాడ నడవకుండా ఫోన్ల పైన నడుపుకోవాలని. ఎట్లా అంటే చాలా మంది పరిచయస్తులు ఉంటారు కదా, కస్టమర్కి అయితే నెంబర్లు అయితే ఇవ్వాలి. ఏంటి అందుబాటులో ఉంటే వాళ్ళు మళ్ళీ ఫోన్ చేస్తుంటారు, వాళ్ళ ఫోన్ కాంటాక్ట్ తోటి కూడా మనం నెంబర్లు ఇచ్చి ఆ విధంగా కూడా మనమైతే ఈ ఆటో ఆటో స్టాండ్ కాడ బండ్లు నడవనప్పుడు ఆ విధంగా అయితే మనం నడుపుకోవచ్చు. ఒకవేళ మనం అందుబాటులో లేనప్పుడు వేరే వాళ్ళకి చెప్తే అయిపోతుంది. మనం లేకుంటే మన అందుబాటులో లేకుంటే కస్టమర్లు కొత్త వ్యక్తి ఆటో డ్రైవర్ అనుకో వాళ్ళ నెంబర్ ఇచ్చిన అనుకో ఇంకా మన కాడికి రారు. కాంపిటీషన్ ఎక్కువైపోయింది. అలాగే చాలా వరకు ఫోన్ కాల్ కూడా పోయినాయి అన్నమాట.
ఆటో డ్రైవర్ అని అయితే మనకు ఒక కిరాయి అయితే చెప్పిండు. ఆడికి పోయి మాట్లాడాలి, కిరాయి పడుతుందా పడదా నాకైతే తెలియదు, చూడాలి. ఆడికైతే పోయి అడ్రస్ అయితే చెప్పిండు, ఆయన అందుబాటులో లేడంట, చూద్దాం మరి.
మన కిరాయి వచ్చేసి టెంపుల్ కాడికి అయితే వచ్చామన్నమాట. మీకు చూపిస్తా చూడండి టెంపుల్. ఈ టెంపుల్ కాడికి అయితే కొద్దిగా సామాన్ అయితే వేసుకొని వచ్చాము. ఇప్పుడే అలానైతే డ్రాప్ చేసాము. కొద్దిగా కట్టెలు కొద్దిగా సామాను అట్లా ఉన్నాయన్నమాట. ఈ గుడి కాడ అయితే దావత్ అయితే జరుగుతుంది, అలాగైతే దింపేయడం జరిగింది. మన పని అయితే అయిపోయింది. ఇంకైతే మనమైతే వెళ్ళిపోదాం. ఈ నుంచి మెయిన్ రోడ్ పక్కనే అనమాట, లోపలికైతే ఏం లేదు. కనిపిస్తుంది మన మెయిన్ రోడ్ అయితే ఎక్కేసాము. మనమైతే నేనైతే ఒక కిరాయి అయితే వచ్చాము కదా, సేమ్ రూటు. ఆ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరం అంతే. మనకి కిరాయి అయితే ఎంత ఇచ్చారంటే నాలుగు వందలు అయితే ఇచ్చారు. కొద్దిగా సామాన్ ఉంది కదా, మనకైతే సరిపోయింది. సేమ్ రూట్ అన్నమాట, సేమ్ మన నిన్న వచ్చిన రూటే. ఇక్కడైతే ఆదివారం కావడంతో దావత్ చేస్తురంట, అందుకని వాళ్ళైతే దింపేసి మనమైతే ఇంక వెళ్ళిపోదాం. చూద్దాం ఎవరైనా మధ్యలో ఎవరైనా ఎక్కుతారైతే చూద్దాం. గేట్ల కాడ అయితే ఈరోజు ఏమైనా ఉంటారో లేరో, ఈడ కూడా లేనట్టు గేట్ కాడ. మనమైతే ఇంకా వెళ్ళిపోదాం లేట్ చేయకుండా.
ఈ కిరాయి కూడా మనకైతే మనకు తెలిసిన ఏరో డ్రైవర్ అన్న ఆటో అన్న అని అయితే చెప్పిండు. ఆయన అయితే మనమైతే మనం కూడా ఎప్పుడైనా కిరాయిలు ఉంటే చెప్పాలి అందుబాటులో లేనప్పుడు. ఆయన మనకైతే మనం ఫోన్ చేసి కిరాయి చెప్పడంతో మనమైతే కిరాయి వచ్చామన్నమాట. లేకుంటే ఆటో స్టాండ్ కాడ అయితే ఈరోజు అయితే లేవు కిరాయిలు. ఈ యొక్క కిరాయి అయితే పడితే కొంచెం సేఫ్ అయింది మనకి. మనం కూడా ఒకరికొకరి అట్లా ఫోన్ కాల్ చేసుకుంటుంటే ఇంకా వేరే వాళ్ళు అనేది కొత్త ఆడే వాళ్ళకనే పోవన్నమాట ఈ కాల్స్ అనేవి. ఎందుకంటే గిరాకులు లేనప్పుడు అయితే మన కస్టమర్లు అయితే కొద్దిగా చూసుకోవాలి. లేకుంటే ఈ ఇప్పుడు బండ్లు ఎక్కువ అయిపోవడంతో మనం అందుబాటులో లేకుండా మళ్ళీ వేరే ఆటో డ్రైవర్ అని అనుకుంటారుగా, వాళ్ళకు ఫోన్ నెంబర్లు తీసుకుంటారు అనమాట. ఈ విధంగా మనం వేరే వాళ్ళు చెప్పినప్పుడు కూడా మన నెంబర్లు అయితే ఇవ్వదు. ఏదన్నా వాళ్ళకి ఏం చెప్పినా మనకు బాగానే ఉంది కానీ అని చెప్పేసి కస్టమర్లు మన నెంబర్ అడిగిన అనుకోని మనం వాళ్ళకు ఇబ్బంది పెట్టినట్టు.
ఎండలో వచ్చేసి నలుగురు అయితే వచ్చిర్రు అనమాట. నలుగురికి ఇరవై రూపాయలు చొప్పున ఎనభై రూపాయలు అయితే వచ్చినాయి. ఈ టోటల్ ట్రిప్ అనేది డీటెయిల్స్ మనకైతే నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే పడ్డాయి లాభసాటికి. అన్న అన్న thanks చెప్పుకోవాలి కిరాయి చెప్పిన అన్నకైతే. ఇక కిరాయి వచ్చినాకైతే బండ్లు అయితే చాలా అయితే ఉన్నాయి. ఇక మనం అయితే ఇంటికి పోయి తినేసి వచ్చిన పనుల పని అయిపోతుంది అని చెప్పి టైం అయితే రెండు అవుతుంది. మళ్ళీ పోదాం ఆటో పైకి. పనులు అయితే చాలా ఉన్నాయి. మధ్యాహ్నం కాబట్టి తగ్గొచ్చు, చూద్దాం. మూడు ఆటోలు ఉన్నాయి. బండి అయితే దేనిగా పెట్టేద్దాము, లోపలికి పెడదాం. వాతావరణం ఎప్పుడు ఎలా మారేదో తెలుస్తలేదు. ఎంతసేపు అయితే ఎండ అయితే గట్టి కొట్టింది. మన సీరియల్ అయితే ఇరవై నిమిషాలు అర్ధ గంట సేపు కూర్చోబెట్టింది సీరియల్లో మళ్ళా మరిచిపోయింది. మన పక్క జరిగితే మళ్ళా వేరే ఆయన అనుకున్న బండి ఆయన వేసుకోపోతాడు. మూడు బండ్లకైనా గంట పట్టింది సీరియల్ వాళ్ళకి.
అన్న వాళ్ళు అందరూ అయితే తినేసి వచ్చేసారు. చూడండి ఒకసారి ఆటో స్టాండ్ అయితే మళ్ళీ అయితే అటుపక్క మలిపినాం, ఎందుకంటే ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది. ఇంకా సీట్లు అనేవి కాలుతాయి అన్నమాట, కస్టమర్లకి అయితే ఇబ్బంది అవుతుంది. అందుకని బండ్లు అయితే ఆ పక్క అయితే మలిపి పెట్టినాము. ఎండ కూడా ఎడ కూర్చోటానికి జాగలేదు, బండ్లో కూర్చున్నా కూడా గరం లేచిపోతుంది ఎండాకాలము. ఇంకా మనం అయితే చూడాలి బండ్లు ఎప్పుడు వెళ్తాయేమో. ఇంకా నేనైతే వెయిట్ చేస్తున్నా బండి సీరియల్ వెళ్ళడానికి. చూడండి చాలా బండ్లు అయితే ఆగినాయి. ఇవన్నీ అయితే ఇంకా సీరియల్ వైజ్గా పోవాలి. ఇంకా వచ్చిన లోకలు మళ్ళీ చూసుకొని ఈ విధంగా అయితే బండ్లు తీసుకొని వెళ్తారు కస్టమర్లు రాగానే. ఈ విధంగా ఒకటి ఒకటి బండ్లు అయితే వెళ్ళాలి. ఇంకా మనం లాస్ట్ బండి అయితే మనదే అనమాట, ఆడున్న బండి. చూద్దాం ఇంకా ఈ సీరియల్ వరకు బా మనకు చాలా టైం పడుతుంది. ఇంకా మనం అందరం ఖాళీ ఉన్నప్పుడు అయితే ఇంకా అందరూ అన్న వాళ్ళు అందరూ కలిసేసి జర టైం పాస్ అయితే ముచ్చట్లు అయితే పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ అయితే ఉంటాం అన్నమాట. ఇదైతే చాలా మంది అయితే ఉన్నప్పుడు ఇంకో బండి పోగానే ఇంకో బండి రెడీ అవుతూ ఉంటుంది. ఈ విధంగా మనమైతే ఈ సీరియల్ చార్ట్ కానీ ఉన్నాం కదా, మన వచ్చిన వాళ్ళు అయితే ఈ విధంగా నెంబర్ రాసుకుంటారు. ఇంకా మనమైతే వెయిట్ చేస్తున్నాం సీరియల్ కోసం, వస్తుందో లేట్ అవుతుందో. అన్ని బండ్లు ఉన్నా కానీ మనకు పక్కా లేట్ అయిపోతాయి సీరియల్. ఎప్పుడు ఎలాగెళ్ళాలో తెలియదు కదా, లోకల్ అయితే వెళ్ళింది.
మనకు ఇందాక పరిచయం ఉన్న వ్యక్తి అయితే కిరాయి అయితే అడిగాను అనమాట. ఆటో తలుపులు ఉన్నాయంట, రెండు తలుపులు ఎన్ని ఉన్నాయో పోయి చూడాలి. కానీ ఇంకా చూద్దాం ఏమి ఇస్తాడో కిరాయి. పరిచయస్తుల దగ్గర మనం ఇంకా ఎక్కువ డిమాండ్ చేయలేము, ఎక్కువ అడగలేము కూడా. మార్నింగ్ పోయిన రోడ్స్ రోడ్డుకే జర ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరం ఉంటుంది, కానీ పికప్ చేసుకునేది చాలా దూరం ఉంది. పికప్ ఊర్లో పికప్ చేసుకోవాలంటేనే మళ్ళా టూ కిలోమీటర్స్ మళ్ళీ ఇటు పోయి మా టూ కిలోమీటర్స్ మళ్ళీ బ్యాక్ రావాలి. ఈడనే ఉంది కష్టము. సరేలేండి చూద్దాం మళ్ళీ ఏముందో వెళ్ళి అయితే చూద్దాం. డోర్ డోర్స్ అయితే ఉన్నాయంట, మళ్ళీ ఎన్ని ఉన్నాయేమో. ఇప్పుడు ప్రజెంట్ ఆడికి వెళ్దాం, డీజిల్ లేదు, ఒక టూ హండ్రెడ్ అయితే డీజిల్ పోసుకొని పోదాం. అసలు తెలిసిన వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ పోనే పోకూడదు స్వామి. అలా రెండు వందలు డీజిల్ పోసినా పోయే పని క్యాన్సిల్ చేసుకొని ఆడికిపోతే డోర్లు డోర్లు అంటే నేను చెక్క డోర్లు అనుకున్నా. ఆడికి పోయినాక ఐదు ఫీట్ల ఇనుప డోర్ ఉంది. బండ్లు అయితే అచ్చం ఎడబడితే బండ్ల ఇంట్లో ఇంకా ఆడికి మీద వేసుకోవాలంట డ్రాప్ మీద. ఆయన ఇచ్చే డబ్బులకి ఇంకా మీద వేసుకోవాలంట. అట్లా ఉంటుంది చూడు, వాళ్ళు సేఫ్ ఉండాలి, పక్కోడు ఏమైనా వెళ్ళిపోవాలి. తెలివి ఉండాలి. మాట్లాడేటప్పుడు క్లారిటీ మాట్లాడాలి. సరే పరిచయస్తులు అంటే మొహమాటం ఉండవచ్చు, కానీ మొహమాటం ఉండి ఇంకా ఇంటి వెళ్ళిపో అంటే ఇప్పుడు బస్ స్టాండ్ నుంచి మన అలా ఇండియా వరకు మూడు కిలోమీటర్లు, మళ్ళీ ఎంటీ మూడు కిలోమీటర్లు వెళ్ళిపోవాలి, రెండు వందలు డీజిల్ పోసుకొని పక్కన. తెలివి ఉండాలి ఇంతకైనా.
మళ్ళా పోయి వాదిస్తే అప్పుడు యాభై రూపాయలు ఇచ్చిండు మనకి. ఉత్తగా పోవాలంట. పట్టంది అతన్ని తప్పు. బండి మాట్లాడుకుంటప్పుడు ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ బండి బండిలో ఐటెం పడుతుందా పట్టదా అని చూడాలి. ఇంకా ఇంటి వరకు ఎంటీగా ఇంటి వరకు తోలుకొచ్చినాక పట్టదు పో అంటే డీజిల్ ఎవరి సొమ్ము నాకు అర్థం కాదు మనకు. అంటేనే మళ్ళా అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇప్పుడు దానికి వాళ్ళు కోపం అవుతారు. ఎంటీని అంటే ఎంటీ ఇంకా మూడు కిలోమీటర్ పోయి మూడు కిలోమీటర్ రిటర్న్ పోతే మనకు ఆరు కిలోమీటర్ బొక్క. మళ్ళీ దానికైనా అమౌంట్ ఇవ్వాలి కదా మళ్ళా. అందుకనే మాట్లాడేటప్పుడు క్లారిటీగా మాట్లాడుకోవాలబ్బా ఎవరైనా కానీ కస్టమర్లు. మనకైతే ప్రస్తుతం అయితే ఒక ఫోన్ వచ్చింది అనమాట, పోతున్నాం వాడికైతే. ఆటో స్టాండ్ కాడ అయితే ఇంకా రెండు మూడు బండ్లు ఉన్నాయి మనకైతే సీరియల్ వెళ్ళడానికి. మైనర్ డిస్టర్బెన్స్ అయితే ఉంది మనకు. అనవసరంగా తోలుకొచ్చి వెళ్ళిపోమంటే ఎవరికైనా మంటలేస్తుంది. వాళ్ళుండి పరిచయస్తులు కదా అట్లెట్లా చేసుకుంటారు అది ఇది అన్నారు ఇందాక. కానీ చాలా మైండ్ డిస్టర్బెన్స్ అయితే చేసిర్రు. సరేలేని ఇంకా దందా అంటే అన్నీ ఉంటాయి, అన్నీ ఇంకా పట్టించుకోనివ్వకూడదు. టైం వచ్చేసి ఆరు అవుతుంది, ఆరు దాటింది. యాక్చువల్లీ మనం పోయిన ట్రిప్ హోటల్ ట్రిప్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయింది. దగ్గర మనకు వన్ అవర్ పట్టింది ట్రిప్ వచ్చేసి. ఈ ట్రిప్పు మనకు వంద రూపాయలు అయితే వేయడం జరిగింది. కాకుండా వేస్టే గంట పట్టింది. మార్కెట్లో లేట్ అయింది, కూరగాయలు వేసుకున్న కాడ లేట్ అయింది. మనకు రెగ్యులర్ కాబట్టి మనం కూడా ఏమనలేము కదా. ఇప్పుడైతే టైం అయితే ఆరు చూద్దాం, మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఏందో అర్థమవుతలేదు, మధ్యాహ్నం నుంచి ఏదో ఒకటి డిస్టర్బెన్స్ అయితేనే ఉంది. అయితే ఇంటికి వెళ్ళిపోతున్నా. టైం అయితే ఎయిట్ అవుతుంది అన్నమాట, చీకటి అయి పడిపోయింది. ఈరోజు టోటల్ ఇన్కమ్ వచ్చేసి తొమ్మిది వందల యాభై అని చేసాము. ఇందులో మనకు రెండు వందల యాభై దాకా డీజిలే పోయింది. సాయంత్రం అయితే చాలా టైం పట్టింది బండ్లు వెళ్ళడానికి. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.